మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే మహిళల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్నారు. సో విమెన్ డెవలప్మెంట్ కాదు, విమెన్ లెడ్ డెవలప్మెంట్. అంటే దీనికి దానికి తేడా ఏంటి? విమెన్ లెడ్ డెవలప్మెంట్ అంటే విమెనే ఒక డ్రైవింగ్ సీట్ లో కూర్చుని దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్టు. ఆయన మనసులో అది ఉంది. ఇంకొక విజన్, డ్రీమ్ ఉంది ఆయనకి. అదేం డ్రీమ్ అంటే రూరల్ విమెన్ ని లక్షాధిపతుల్ని చేద్దాము అని. అందుకనే ఒక కొత్తగా ఒక స్కీమ్ కూడా పెట్టారు, లఖ్పతి దీది అని. సో ఆయన రెండో డ్రీమ్ ఇది. మూడో డ్రీమ్ ఏంటంటే, ఒక మహిళ తను గర్భవతిగా ఉన్నప్పుడు, ఒక చిన్న ఫీమేల్ చైల్డ్ తో ఉన్నప్పటి నుంచి ఆయన ప్రోగ్రామ్స్, ఆ మహిళకి 80 ఏళ్ళు అంటే ఇప్పుడు మన longevity for India is 79 years, 80 years వరకు ఆయన ప్రోగ్రామ్స్ పెట్టారు. కంటిన్యూస్ ఆన్ the spectrum. కడుపులో ఉన్నప్పటి నుంచి, ఒక శిశువు నుంచి ఆవిడ చనిపోయేదాకా కంటిన్యూస్ ప్రోగ్రామ్స్ పెట్టారు. సో మోడీ గారి vision for women is Virat, అంటే పెద్దది. It is 360 degrees, it is end to end, అంత కాంప్రిహెన్సివ్ ప్రోగ్రామ్స్ పెట్టారు. జన్ధన్ యోజనలో ఆడవాళ్ళకి మొన్నటి వరకు అసలు ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అంటే ఒక బ్యాంకుకు వెళ్ళడం తెలియని వాళ్ళకి, కుగ్రామంలో ఉన్న వాళ్ళకి బ్యాంక్స్కి వెళ్ళి ఓపెన్ చేయించారు. So 60% of the beneficiaries are women, they hold accounts today. ప్రతి మహిళ ఒక ఏడాదిలో 1 లక్ష సంపాదించాలి, ఆయన విజన్ అది. ఎంతమందికి అనుకున్నారు? ఫస్ట్ 1 కోటి మందికి ఇద్దాం అనుకున్నారు. ఇప్పుడు 3 కోట్లు. 3 crore women will earn close to or more than 1 lakh per annum. So దాంతో ఎలా ఎర్న్ చేస్తారు? వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తున్నారు. It's such a beautiful program of honourable Prime Minister. And recent గా మీకు తెలిసే ఉంటుంది, ఆయుష్మాన్ భారత్ బాగా స్ప్రెడ్ చేసి, ఫస్ట్ మీరు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు నేను చూశాను, mostly beneficiaries were men Ayushman Bharat లో. ఇప్పుడు beneficiaries are women also. Almost 50% Ayushman Bharat లోకి వెళ్ళి చక్కగా ప్రివెంటివ్ హెల్త్ కేర్ వాళ్ళు టెస్ట్లు అవి చేసుకుంటున్నారు. మొన్న రీసెంట్ బడ్జెట్ లో అంగన్వాడీ వర్కర్స్, ఆశా వర్కర్స్ ని కూడా పెట్టారు. అంటే నోబుల్, ఇప్పుడు ఇందాక అన్నాను కదా ఆయన విజన్ ఎంత నోబుల్ అని. సో వాళ్ళందరినీ కూడా ఇంక్లూడ్ చేశారు. మోడీ గారు వచ్చాక గత 9 ఏళ్లగా ఈ గ్యాప్ తగ్గుతూ వచ్చింది. ఎందుకు అంటే ఆయన ఆడవాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, హెల్త్ సరిగ్గా చూస్తున్నారు, పొలిటికల్ ఎంపవర్మెంట్, ఒక పక్క రిజర్వేషన్ ఉంది, ఒక పక్క పంచాయత్లో 50% అందరూ ఆడవాళ్లే ఉన్నారు. ఆ తర్వాత ఎకనామిక్ పార్టిసిపేషన్, అందరికీ ముద్రా లోన్స్ 83% అంటే ప్రతి ఒక్కళ్ళు లోన్స్ తీసుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, సోలార్ ప్యానల్స్ తయారు చేస్తున్నారు, అక్కడ కూర్చుని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ లో పనిచేస్తున్నారు. సో ఈ గ్యాప్ తగ్గింది కనుక ఇండియా ముందుకు వెళ్తుందనే చెప్పాలి.